ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే చికెన్ బిర్యానీ చకా చకా చేసేసుకుందాం, వచ్చేయండి. సో ముందుగా చికెన్ బిర్యానీకి కావాల్సిన మసాలాలు అలాగే కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. అయితే ఒక కేజీ చికెన్ తీసుకొని దాంట్లో ముందుగా కారం, అలాగే ఉప్పు, ఇంకా తగినంతగా పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా పెరుగు వేసుకొని మనము నిమ్మకాయ పిండి చక్కగా మ్యారినేషన్ చేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని అలాగే తగినంతగా కొంచెం ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత దాంట్లో మనం కొన్ని బిర్యానీ మసాలాలు కూడా ఆ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో తగినన్ని ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాం. తర్వాత తగినంతగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి అలాగే తగినంతగా సరిపడా నీళ్ళు అనేది మనం బియ్యానికి సరిపడా కొలతలతో వేసుకుందాం. ఇప్పుడైతే పక్కన మనం చికెన్ మసాలా కూడా రెడీ చేసుకుందాం. ముందుగా నూనె పోసుకొని దాంట్లో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకొని అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకుందాం. ఒకదానిపైగా ఒకటి వేసుకొని చక్కగా ఈ ఆయిల్ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనము మూత పెట్టేసుకున్న తర్వాత మరుగుతున్న ఎసరులో మనము మనం తీసుకున్న కొలతల్లో మనం బియ్యాన్ని దాంట్లో వేసి మూత పెట్టి ఉడికించుకుందాం. తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము కర్రీలో కూడా తగిన మసాలాలు గరం మసాలా అలాగే ధనియాల పొడి, చికెన్ పౌడర్ కూడా వేసుకొని చికెన్ మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకుందాం. నీరంతా పోయేంత వరకు చక్కగా మసాలాలంతా పట్టేదాకా కలుపుకున్న తర్వాత ఒకటే ఒక టమాటా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఎంత బాగా ఉడికిపోతుందో. ఇటు చికెన్ మసాలా అలాగే అటు అన్నం కూడా ఉడికిపోయిందండి. అయితే బిర్యానీ దమ్ చేద్దాం ప్రాసెస్ రండి. ముందుగా చికెన్ చూడండి ఎలా ఉడికిపోయిందో, అలాగే అన్నం కూడా చూడండి. అన్నం తర్వాత దానిపైన ఎగ్స్. ఇప్పుడు ముందుగా ఒక కింది లేయర్లో మనం ఉడికించుకున్న చికెన్ని మనం వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో ఉన్న జ్యూసీనెస్ కూడా అంతగా బాగా ఉడికిపోయి అలాగే మనకు కావాల్సిన గ్రేవీ అనేది చక్కగా కింద నుంచి బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక లేయర్ అంతా ఇప్పుడు మనం సరిపడ కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. అలాగే తగినంతగా మనము వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా దాంట్లో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, మరో లేయర్ పైన మనం అన్నం వేసుకుందాం. మనము అన్నంని 70% ఉడికించుకొని వేసుకోవాలండి. ఇలా సమానంగా ఒక లేయర్ లాగా బాగా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, అన్నాన్ని పైన మనము ఉంచుకున్న చికెన్ స్టాక్ కూడా మధ్యలో వేస్తే మనకి స్పైసీగా అలాగే చక్కగా మన కలర్ఫుల్గా కూడా కనిపిస్తుందండి. దీంట్లో ఏ ఫుడ్ కలర్ ఏం వేయట్లేదండి. చక్కగా నీట్గా ఇదే బిర్యానీ ఇలాగే సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చక్కగా కలుపుకున్న తర్వాత దానిపైన కొంచెం గరం మసాలా వేసి బాగా పట్టేలాగా మంచిగా గరం మసాలా వేద్దాం. వేసిన తర్వాత ఇప్పుడు తగినంతగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాం. మన బిర్యానీలో మెయిన్గా టేస్ట్ ఇచ్చేది ఏంటంటే బ్రౌన్ ఆనియన్స్. బ్రౌన్ ఆనియన్స్ ఎంత బాగా వేస్తే బిర్యానీ అనేది అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. సో బ్రౌన్ ఆనియన్స్ కూడా మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి. తర్వాత దానిపైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అలాగే పుదీనా ఒక లేయర్ లాగా వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించిన గుడ్లను కూడా ఒక లేయర్ అంతగా పెట్టుకుందాం. దానిపైన చక్కగా కారం, ఉప్పు బాగా చల్లుకొని ఎవరికి స్పైసీ నచ్చేంతగా అంతగా చల్లుకున్న తర్వాత ఎగ్స్ పెట్టుకుందాం. బిర్యానీతో చికెన్తో పాటు ఎగ్స్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. అలాగే చూసేవారికి కూడా చాలా రుచిగా అనిపిస్తుంది. సో చూడండి ఎంత బాగా పెట్టుకున్నామో. ఇప్పుడు తగినంతగా నెయ్యి, ఒక లేయర్ అంతా నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యితో బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఎగ్స్, నెయ్యి, తర్వాత చికెన్ ఇది ఉంటే బిర్యానీ అయితే మామూలు స్మెల్గా ఉండదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే దమ్ చేయడానికి మా ఇంట్లో ఒక రోకల్ బండని తీసుకొని నేను దాని మూత పైన పెట్టానండి, గాలి బయటకు రాకుండా, ఆవిరి బయటకు వెళ్ళకుండా. సో చక్కగా దమ్ చేసుకున్నాక ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది. మాకు చూస్తుంటేనే వాసనతో అలాగే చక్కగా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. న్యాచురల్గా అసలు ఫుడ్ కలర్ లేకుండా ఏం లేకుండా టేస్టింగ్ సాల్ట్ కూడా ఏం వేయకుండా చాలా సూపర్గా మాకు వచ్చిందండి ఈ బిర్యానీ. అదే బయట బిర్యానీలు అయితే దాంట్లో ఏం ఆయిల్ చేస్తారో మనకు తెలియదు, ఫుడ్ కలర్ వేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఇంట్లో రుచికరంగా పర్ఫెక్ట్గా హెల్తీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా మా బిర్యానీ సూపర్. Thank you.